Happy birthday, happy birthday, happy birthday, Mintu.
Hello అండి, అందరికీ హాయ్. ఈరోజు మా బాబు బర్త్డే సందర్భంగా నేనే బెలూన్స్ అవన్నీ నేనే రెడీ చేస్తున్నా. సో చూడండి.
Hello, hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha 25. అందరు ఎలా ఉన్నారు?
సూపర్గా ఉన్నామని మేము అనుకుంటున్నాము.
Daddy, once again happy birthday.
Many more happy returns of the day.
So Mintu birthday start అయిపోయింది.
ఫంక్షన్.
డెకరేషన్.
మేము birthday celebration చేస్తున్నాం. సో మీరు ఇప్పుడు you can see.
చిన్న డోర్ క్లోజ్ చేయవా? Birthday decoration చేసింది నేనే అన్నమాట. The credit goes to me, Ammulu Navaneetha. అయ్యో, happy birthday, happy birthday.
కింద పడుతుంది ఏంటి?
సో కన్నగాడి బర్త్డే చాలా పీస్ఫుల్గా, హ్యాపీగా, సింపుల్గా జరుగుతుంది. చూడండి, ఇంటి దగ్గర అన్ని లైటింగ్స్ పెట్టేశాడు దేవ్ వాళ్ళ కన్నగాడి బర్త్డే కోసం.
అక్కడ
చాలా క్యూట్గా అవుతుంది కదా.
మేము కేక్ తెచ్చాము. కేక్, గిఫ్ట్ కూడా తెచ్చాము.
కానీ చాలా ఇబ్బంది అనిపించింది. యాక్చువల్గా పైన చేద్దాం అనుకున్నాము, బట్ టెర్రస్ పైన కాకపోతే కొంచెం గాలి స్టార్ట్ అయింది.
నీ గిఫ్ట్ చూస్తావా? గిఫ్ట్
మళ్ళీ గాలికి పోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందని మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చాం. అమ్మమ్మ, నేను,
మీ
Suresh and my cute little hero Mintu Babu, అమ్మ అయ్యా దేవ్, అంతే అన్నమాట. ఇంతకీ ఈసారి మేము ఇలా సింపుల్గా ఎవరు లేకుండా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మాకే అనిపించింది. సో ఎంత ఓన్ వాళ్ళైనా ఎలా అయినా సరే ఎవరిది వాళ్ళకుంటేనే చాలా హ్యాపీగా, పీస్ఫుల్గా, ఎలాంటి గొడవలు, ఎలాంటి డిస్టర్బెన్సెస్, ఎలాంటి చిరాకులు లేకుండా ప్రశాంతంగా సెలబ్రేట్ చేసుకోవాలి అంటే నేను, దేవ్, కన్నా ఇదే మా చిన్న ఫ్యామిలీతోని ఇంకా ఎప్పుడు ఫర్దర్గా అయినా సరే ఇలానే సెలబ్రేట్ చేసుకోవాలని అనిపించింది. నాకే ఆ ఫీలింగ్ వచ్చింది. ఇంకా చూసారు కదా, దేవ్ మామూలుగా డెకరేషన్ చేస్తలేడు ఇల్లు మొత్తంగా. ఇంకా మింటూ ఫ్రెండ్ అన్నమాట చింటూ. ఈ చింటూ వచ్చేసి కింద మా హౌస్లో రెంటర్స్ ఉంటారు. సో అక్క వాళ్ళ బాబు. ఇంకా బాగా ఇద్దరు బాగా ఆడుకుంటారన్నమాట. మా మింటూ, ఆ చింటూ ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు.
పాప నవ్వుతుంది.
కేక్ ఆగిపోలేదు కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే డెకరేషన్ ఇలా సింపుల్గా అయితే ఇంట్లోనే డెకరేట్ చేసాము. పైన అనుకున్నాము, కొంచెం సిచ్యువేషన్స్ వల్ల పైన కుదరలేదు, క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ ఇంట్లో డెకరేషన్ చేశాను. బిస్కెట్ చాక్లెట్స్ అంటే మింటు గాని ఫేవరెట్ కేక్ అన్నమాట. సో మింటూ అనే రాయించాము. యాక్చువల్లీ వన్ నేమ్ బాస్విక్ రెడ్డి, కానీ మింటూ అనే రాయించాల్సి వచ్చింది. Because of మాకు ఆ నేమ్ అలవాటైంది అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఫైనల్గా అయితే కన్నగాడి birthday celebration start.
అది ఉందా కూడా?
Happy birthday.
నువ్వు కవర్ తెచ్చిన కవర్ ఏది? అరే అది గణేష్.
ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. చూసారు కదా, ఇంతకీ నేను చేసిన డెకరేషన్ ఎలా ఉందో పక్కా కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మీకు నచ్చితే నచ్చిందని చేయండి, నచ్చకపోయినా బాగాలేదని చేయండి, నేను ఏదైనా పాజిటివ్గానే తీసుకుంటాను. కానీ మా కన్నగాడికి బ్లెస్ చేసిన వాళ్ళందరికీ అయితే మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఇంకా కానీ మా డ్రెస్ కాంబినేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. యాక్చువల్గా మా దేవికి బ్లాక్ షర్ట్ తీసుకున్నాను, బట్ దేవ్ వేసుకోలేడు. కన్నగాడికి మ్యాచ్ అయ్యేలాగా నేను ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. ఈ శారీ డీటెయిల్స్ అన్ని ఫర్దర్గా షార్ట్ వీడియోలో అయితే పెడతాను. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంది. నాకు శారీ బాగా నచ్చింది. ఇక నేను కూడా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. ఇది అండి డెకరేషన్, బాగుంది కదా. నాకైతే సింపుల్ అండ్ సూపర్గా నచ్చింది. యాక్చువల్గా కన్నగాడికి ఎప్పుడు ఈ క్యాండిల్ యూజ్ చేయలేదండి, ఫ్లవర్ది ఫస్ట్ టైము. బాగా అనిపించింది ఇది. ఈ ఫ్లవర్ చూస్తే నాకు ఏం గుర్తుకొచ్చిందంటే, మేబీ నా ఇంటర్ ఫ్రెండ్స్ గర్ల్స్ చూస్తే కనుక వాళ్ళకి హాస్టల్స్ వాళ్ళకి గుర్తొస్తుంది. నాకు గ్రీష్మ, విషు, గోదావరి అంటే మా గ్యాంగ్ ఉండేది హాస్టల్లో. వాళ్ళందరూ సెలబ్రేట్ చేసేటప్పుడు నాకైతే ఈ క్యాండిల్ యూజ్ చేశారు. నాకెందుకో అప్పటి రోజులు ఆ birthday celebration గుర్తుకొచ్చింది. ఫైనల్గా కేక్ కటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా కన్నగాడికి బ్లెస్ చేసాము. ఇంకా కన్నగాడికి ఫస్ట్ కేక్ కటింగ్, కేక్ తినిపించేసి తర్వాత ఇంకా మాకు కూడా కన్నగాడు చిన్న చిన్న పీసెస్ పెట్టాడు. వన్ డే ముందే తీసుకొచ్చేసి పక్కింట్లో దాపెట్టామన్నమాట, కన్నగాడి కేక్ కటింగ్ అప్పుడు సర్ప్రైజ్ ఇద్దామని.
పైన చూసుకోరు.
సో మింటిగాడికి ఇష్టమైన favourite 2 gifts and favourite 2 persons అన్నమాట. సో వాడికి వాళ్ళ సురేష్ బాబాయ్ కన్నా వాళ్ళ మధుబాబాయ్ అంటే చాలా ఇష్టము. ఎందుకంటే పిల్లలకి ఎవరికైనా సరే వాళ్ళు అడిగింది కొనిచ్చి ఇష్టంగా అంటే ప్రేమగా ఎక్కువగా ఎవరైతే చూసుకుంటారో ఆ బాబాయ్ అంటే బాగా ఇష్టం ఉంటుంది కదా. సో వానికి మా మధు అంటే చాలా ఇష్టం. ఇంకా అమ్మ వాళ్ళ సైడ్ వచ్చేసి మా చిన్న తమ్ముడు టిల్లు అంటే వాడికి బాగా ఇష్టము. మా టిల్లు కన్నా ఎక్కువ మా తాతయ్య ఇష్టం అన్నమాట. వాడికి సైకిల్ ఈరోజు అడిగాడు అంటే నెక్స్ట్ డే కాక అటు నెక్స్ట్ డే అమ్మమ్మతో పాటు ఇంకా మనీ పంపించాడు అన్నమాట మావయ్య, మీరు కొనుక్కోండి బేటా అమౌంట్ పంపిస్తున్నానని. సో కన్నగాడు మామూలు హ్యాపీ కాదు, ఫుల్ ఖుషి అయిపోయాడు ఈ బర్త్డే. చూసారు కదా ఫ్రెండ్స్ మా కన్నగాడి హ్యాపీనెస్. వాడు ఎంతలా హ్యాపీగా ఫీల్ అయ్యాడంటే వాడికి అసలు మాటలు రాలేదు చాలాసేపు, అంతలా హ్యాపీ మూమెంట్ వానికి. కాకపోతే వాడు ఎక్స్పెక్ట్ చేశాడు, because of దేవుని అడుగుతూనే ఉన్నాడన్నమాట. ఒక 2-3 మంత్స్ నుంచి ఎక్కువగా అడుగుతున్నాడు. అంతకుముందు ఎక్కువ అడిగేవాడు కాదు. ఇప్పుడు వాడికి ఆడుకోవాలి బయటకు అలా ఆ ఊహ అనేది ఉంటుంది కదా, సో దానివల్ల అడుగుతూ ఉండడం.
ఇంకా వాళ్ళ బాబాయ్కి చెప్పిన వెంటనే వాళ్ళ బాబాయ్ తీసుకురావడము, తర్వాత అమ్మమ్మ వాళ్ళు కూడా తీసుకురావడం, అలా 2 గిఫ్ట్స్ వచ్చాయి.
సూపర్ ఉంది. దీని మీద పోతావు.
సో ఫస్ట్ కేక్ కటింగ్ మాది ఇది అయిపోయింది, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ది ఇంకా పెట్టేస్తున్నాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా గని వాళ్ళు తీసుకొచ్చిన కేక్ కటింగ్.
అది బయటనే
బాగుందా మింటూ?
తీ.
అది రెడ్ కలర్ ఎందుకైతుంది?
వాడు మిడిల్లో చూసి అంటున్నాడు.
కొయ్.
ఆగా.
Happy birthday to you, happy birthday, happy birthday, happy birthday Mintu.
Happy birthday to you, happy birthday to. అరే ఇది వస్తలేదేంది? అట్లా కాదు. ఏమవుతుంది?
తీసేయి.
వెళ్ళిపోతావా? ఏడికి వెళ్ళిపోతావు? కట్ చేయి,
కట్ చేయి, కట్ చేయి,
కట్ చేయండి ఇద్దరు,
కట్ చేయి.
కట్ చేయి.
కట్ చేయండి. ఏయ్ ఏయ్
కొంచెం తీసి అమ్మకు పెట్టు.
తాతమ్మకు తినిపించు.
మింటు కన్నా గని
ఆయన పెట్టింది.
ఆగు ఆగు,
మామకు తినబెట్టి ఏమవుతాడు?
మామగాడు తాత.
తాత తాత.
తీసుకో.
చేతులు తీసుకోవచ్చు పెట్టు.
ఇటు ఇటు.
అమ్మకు పెట్టు. కొంచెం పెట్టు, తగిలేస్తుంది.
అయ్యో అయ్యో, తిన్నట్టే.
ఆగు.
ఇటు చూడండి ముగ్గురు.
ఇంకా
Happy birthday.
Fan అయిపోయింది.
తర్వాత సురేష్ ఇంకా మా అమ్మమ్మ కన్నగాడికి కేక్ తినిపించారన్నమాట. సో అలా కొన్ని పిక్స్ వీడియోస్ తీసుకున్నాను. ఇంకా ఇద్దరు హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము మా ఫ్యామిలీ అయితే ఫుల్ ఖుషీలో ఉన్నాం ఈసారి అయితే, మామూలుగా కాదు. ఇంకా ఈ కేక్ తీసుకొచ్చింది గని వాళ్ళు అన్నమాట. సో దేవ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు, సో వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళు మాకు ఇక్కడ నియర్ బై ఉంటారు. కేక్ అయితే ఫ్లేవర్ మామూలుగా లేదండి. వెనీలా ఫ్లేవరు. నాకు వెనీలా అయినా స్ట్రాబెర్రీ అయినా నాకు పిచ్చి పిచ్చిగా ఇష్టము. కూల్ కేక్ అంటే ఎవరైనా మిస్ అవుతారా? చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కేక్ మొత్తాన్ని ఏం చేసామంటే మేము తిన్నంత తిన్నాము. మళ్ళీ తర్వాత మేము అంటే పక్కన వాళ్ళకి ఇట్లా ఎవరికి ఇవ్వలేదు. ఓన్లీ ఫర్ మా ఇంట్లో అంటే రెంటర్స్ ఉంటారు. సో అక్క వాళ్ళకు వాళ్ళ బాబు ఇందాక చూపించా కదా, సో మింటు ఫ్రెండ్ అన్నమాట, ఈ చింటూ గాడికి ఇంకా కేక్, చాక్లెట్స్, బిస్కెట్స్ బుడ్డోనికి ఇచ్చి అయితే ఇంకా పంపించానన్నమాట. సో సురేష్ తీసుకెళ్తున్నాడు వాళ్ళ రూమ్ దగ్గరికి, కిందే ఉంటారు రెంటర్స్. ఇంకా కన్నగాడికి వచ్చిన గిఫ్ట్స్ అయితే రెండన్నమాట. వాడు ఎంతగా ఎదురు చూసిన గిఫ్ట్స్ ఇవి 1 ఇయర్ నుండి. ఈ సైకిల్ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళు తీసుకొచ్చారన్నమాట. దీనికి నేను ప్రైస్ కూడా చెప్తాను. దీని ప్రైస్ వచ్చేసి 3000 అంటే 2800 పడ్డది. ఇంకా ఇది మావయ్య మనీ ఇచ్చి పంపాడు. సో మేము వెళ్ళి తీసుకొచ్చాము. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా. సో నెక్స్ట్ సెకండ్ గిఫ్ట్ వచ్చేసి కార్ అన్నమాట. ఇది రిమోట్ కార్ అంటారు కదా, ఇది కూడా వాడికి ఎంతో ఇష్టంగా వాళ్ళ బాబాయ్ని అడిగాడు అన్నమాట. సో లాస్ట్ టైం అడిగితే ఇప్పుడు వాళ్ళ బాబాయ్ పంపించాడు అమౌంట్. దీని ప్రైస్ వచ్చేసి 8500 అండి. అస్సలు తగ్గలేరు వాళ్ళు. 12,000 చెప్పారు, 8500కి వచ్చింది. ఇది అంతా ఇంకా నెక్స్ట్ డే అండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ కన్నగాడు స్కూల్కి బిస్కెట్స్ అండ్ చాక్లెట్స్ తీసుకెళ్ళాడు అన్నమాట. వాడు మామూలు హ్యాపీ కాదు. చూసారు కదండి కన్నగాడి బర్త్డే ఎంత హ్యాపీగా సింపుల్గా జరిగిపోయిందో. సో తర్వాత అందరం డిన్నర్ చేసేసాము. ఇంకా గని వాళ్ళు వెంటనే వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత మేము ఇలాగంత బర్త్డే లాగా ఇలా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.